ముందుగా మనం తీసుకున్న పూల్ మకానా గింజల్ని ఒక నాన్ స్టిక్ పాత్రలో వేసి దోరగా వేడి చేసుకోవాలి. నొక్కేసరికి అట్లా పగలాలన్నమాట మనకి. ఆ తర్వాత ఎర్ర గోధుమ రవ్వను కూడా మనం దోరగా వేపించి పెట్టుకోవాలి. ఎర్ర గోధుమ రవ్వ వేగిన తర్వాత అందులో నీళ్లు పోసేసి కొంచెం ఉడికేటట్టు చేయాలన్నమాట. ఎందుకంటే గోధుమ రవ్వ ఉడకటానికి సమయం ఎక్కువ తీసుకుంటుంది కాబట్టి ముందుగా దాన్ని ఉడికించుకుంటాం. ఆ ఉడికిన గోధుమ రవ్వలోకి మనం తీసుకున్న లీటర్ పాలని పోసేసి ఇక మంట పెంచి గోధుమ రవ్వ పాలల్లో ఉడకనివ్వాలి. టేస్ట్ కోసం నానపెట్టి తొక్క తీసేసిన బాదం పప్పులు, నానపెట్టిన గసగసాలు అందులో వేసేస్తాం. ఈ రెండు పేస్ట్ని ఖీర్లోకి మనం వేస్తే చాలా బాగుంటుంది అనమాట. కమ్మదనం బాగా వస్తుంది. ఇంకా వేపించిన పూల్ మకానా గింజల్ని ఇందులో వేసేస్తే చక్కగా ఖీర్లో ఉడుకుతాయి. పైన యాలకు పొడి చల్లేస్తాం. మంట కట్టేసి ఇక లాస్ట్లో తేనె కూడా వేసేసి కలిపేసేయచ్చు. పైన బాదం పప్పు ముక్కలు, పిస్తా పప్పు ముక్కలు గార్నిషింగ్ చేసేస్తాం. టేస్ట్తో పాటు లాభాలు పొందటానికి ఈ పూల్ మకానా ఖీర్ బాగుంటుంది.